పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు సరైనవి కావు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా విడిపోయినప్పటికీ కూడా తెలుగు ప్రజలందరం కూడా కలిసే ఉన్నాము. ఇప్పటికీ సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగాలని కోరుకుంటాం కూడా. కోనసీమ పచ్చగా ఉండాలని కోరుకునే వ్యక్తులం మేము. కోనసీమ మీద కన్నుబడిందని, జిస్ట్ అయిందని ఆ రకంగా మాట్లాడడం సబబు కాదు. పవన్ కళ్యాణ్ గారు తక్షణమే ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి. భౌగోళికంగా వెనక్కి విడిపోయినప్పటికి కూడా తెలుగు ప్రజలు రెండు చోట్ల ఉన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసికట్టుగా ముందుకు నడవాలి. ఇరు రాష్ట్రాల అభివృద్ధి పథంలో నడవాలి. యావత్ దేశంలో మేటి రాష్ట్రాలుగా ఇరు రాష్ట్రాలు ముందుకు రావాలని కోరుకున్న వ్యక్తులు తెలంగాణ వాళ్ళం. ఇలా విడిపోయినప్పుడు కూడా ఆంధ్రలో ఉన్నటువంటి తెలుగు వారి పట్ల ఎవరు కూడా ప్రేమాభిమానులు తగ్గలే. పవన్ కళ్యాణ్ ఒక బాధ్యత గల పదవిలో ఉండి వారు అలా మాట్లాడడం అనేది సబబు కాదు. వారు వెనక్కి తీసుకోవాలి మాటల్ని.